నల్గొండ జిల్లా కనగల్ మండలం జి చెన్నారం గ్రామంకు చెందిన భూ వివాదంలో నల్లగొండ పట్టణానికి చెందిన గార్లపాటి భూపాల్ రెడ్డి, రామేశ్వరమ్మలపై కేసు నమోదు. కూకట్ల శేఖర్ ఫిర్యాదు మేరకు A one Garlapati Bhupal Reddy, A two Garlapati Rameswaramma, A three Kandimalla Raghumareddy, A four Jammula Prabhakar రెడ్డిపై పలు సెక్షన్లతో కనగల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. K Sivaram Reddy, Nalgonda D S C comments. ఈ విషయంలో బాధితుడు కూకుట్ల శేఖర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశాం. పోలీసులపై చేసిన ఆరోపణలపై ప్రత్యేక టీం ద్వారా కనగల్ పోలీసులపై విచారణ చేయగా నిరాధారణమైన ఆరోపణలు అని తేలింది. భూములు రికార్డు ఉంది. కబ్జా లేని వారు కోర్టు ఉత్తర్వుల మేరకు మాత్రమే నడుచుకోవాలి. కబ్జాలు ఆక్రమిస్తే ఎంతటి వారైనా చట్టపరంగా చర్యలు తప్పవు.
కనగల్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు ల్యాండ్ గ్రాబింగ్కు ప్రయత్నం చేయడము మరియు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద అట్రాసిటీ కింద నమోదైన కేసును నేరస్తులు గార్లపాటి భూపాల్ రెడ్డి ఏ వన్, తర్వాత గార్లపాటి రామేశ్వరమ్మ ఏ టూ, వీళ్ళిద్దరు భార్యాభర్తలను వీళ్ళిద్దరిని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా నేటివ్ ఆఫ్ పర్వతగిరి, కనగల్ మండలము, ఇక్కడ హైద మన నల్లగొండలో గంధమారిగూడెంలో ఉంటారు. వీళ్ళ వీళ్ళు వీళ్ళతో పాటు కందిమల్ల రఘుమారెడ్డి ఏ త్రీ, జమ్ముల ప్రభాకర్ రెడ్డి అని ఏ ఫోర్, వీళ్ళు ఒక ల్యాండ్ గతంలో మేము కొన్నాము, మా పేరు మీద ఉందని చెప్పేసి వీళ్ళంతా ఒక ఇక్కడ ఉన్నటువంటి జీ చెన్నారం గ్రామ పరిధిలో అవుట్స్కట్స్లో ఉన్నటువంటి భుజంగారెడ్డి భుజంగారెడ్డికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ కొడుకు వెంకటరామరెడ్డి, అదేవిధంగా కట్టా సంధ్య కూతురు, వాళ్ళ పేరు మీద దాదాపు ఇరవై ఐదు ఎకరాల భూమి ఉంది. ఆ భూమి గత థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు సీజం చేసుకుంటూ కౌలుకిచ్చుకుంటూ సీజం చేస్తున్నారు. ఇందులో కొంత భాగము కొంత భాగం వచ్చేసి జీ చెన్నారకు చెందిన కూకుట్ల రామచంద్రయ్య దగ్గర అతను నైంటీ ఎయిట్ బిఫోరే కొంత భాగము కొనడం జరిగింది. కొని ఆయన కబ్జాలో ఉన్నాడు. అయితే దాని తర్వాత ఇదే కూకుట్ల రామచంద్రయ్య గారికి ఆయన పొలం నుంచి కొంత భూమి కొంత భాగము మన నల్గొండ నుంచి దేవరకొండ పోయే B T road state highway eighteen అందులో నుంచి పోవడం జరిగింది. అది పహానీలలో కొంత పార్టు ల్యాండ్ ఉన్నది. ఆ ల్యాండ్ ఉన్నదాన్ని దాదాపు త్రీ ఏకర్స్ ఫోర్టీన్ గుంటాస్ ఉందని చెప్పి ఆ రామచంద్రయ్య గారు వాళ్ళ మనుమడు కూకుట్ల శేఖర్కు అతను రెండు వేల పదమూడులో దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకొని పాస్బుక్లు పొందిండు. కానీ పొజిషన్లో మాత్రము వాళ్ళు లేరు. దీన్ని బేస్ చేసుకొని ఈ గార్లపాటి భూపాల్ రెడ్డి కన్నా ముందు ఎవరైతే భుజ భుజంగారెడ్డి మరియు అదేవిధంగా వెంకటరామరెడ్డి కట్టా సంధ్య పొజిషన్లో ఉన్న భూమిలోకి పోవడానికి ప్రయత్నం చేసిండు శేఖర్. శేఖర్ పలుమార్లు ప్రయత్నం చేయగా అక్కడ కనగల్ కేసులో మూడు కేసులు నమోదైనాయి అతని పైన. అతనితో అయితలేదని చెప్పేసి ఆయన ఏం చేసిండు, ఆ రిజిస్టర్డ్ అయినటువంటి ఆ భూమిని తీసుకొని అతను అతను తెలిసిన దోమలపల్లి మల్లయ్య అనే అతనికి, ఎలియాస్ మల్లేష్ అంటారు అతన్ని, హైదరాబాద్ అతను నేను కొని నేను ఆ భూమిలోనికి నేను ఎట్లన్నా చేసి నేను వెళ్తాను అని చెప్పి అతను రిజిస్ట్రేషన్ అతను రిజిస్టర్డ్ సేల్ డీల్ చేసుకోవడం జరుగుతుంది. చేసుకున్న తర్వాత రిజిస్టర్ సేల్ అగ్రిమెంట్ చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత ఆయన కూడా ప్రయత్నం చేస్తారు. వీళ్ళిద్దరు కలిసి ప్రయత్నం చేస్తారు. వాళ్ళపైన ఒక సివిల్ కేసు కూడా వేస్తాడు శేఖర్. కానీ సక్సీడ్ కాలేకపోతారు, వీళ్ళు పొజిషన్లోకి పోలేకపోతారు. ఈ క్రమంలో ఈ భూపాల్ రెడ్డి తర్వాత అతని భార్య రామేశ్వరమ్మ వాళ్ళు ఆ భూమిని తీసుకోవడం జరుగుతుంది. మూడు ఎకరాల పద్నాలుగు గుంటలను ఆ పట్టా పట్టా కొంటారు. కానీ పొజిషన్లో ఎవరు వెళ్ళరు.
భూమి లేదు.
భూమి మనకు భూమి ఎక్కడ ఉండదు అందులో, ఎందుకంటే రోడ్డు కొంత భాగం పోయింది, కొంత భాగం ఎక్కడుందో సర్వే చేస్తే తెలియదు. ఈ క్రమంలో పోవడానికి పర్చేజ్ చేసి వాళ్ళ ద్వారా అరవై ఐదు లక్షలకు పర్చేజ్ చేసి ఒకసారి పదమూడు లక్షలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత
పోయినాక
కబ్జాలకు పోయినాక మిగతా అమౌంట్ ఇస్తా అని చెప్పి చెప్తుంది. మిగతా అమౌంట్ ఆమె అనేకసార్లు ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలో ఆమె ఏం చేస్తుంది, రెండు వేల ఇరవై రెండవ ప్రాంతంలో అంతకుముందు ఉన్నటువంటి భుజంగరెడ్డి వాళ్ళ భుజంగరెడ్డి వెంకటరామరెడ్డి ఈ విధంగా వాళ్ళు కబ్జాలో పొజిషన్లో ఉంటారు.
వెంకటరామరెడ్డి ఈ విధంగా
వాళ్ళు ఈ విధంగా పొజిషన్లో వాళ్ళు ఉంటారు. ఉన్న దాన్ని వాళ్ళు దగ్గరుండి ఇవన్నిటిని చెడగొట్టిస్తారు, కూలగొట్టిస్తారు వాళ్ళ పొలాలను.
దగ్గర కూలగొట్టి పొలంలో ఉన్న షెడ్లు సార్. నలభై సంవత్సరాల నుంచి ఉన్న షెడ్.
నలభై ముప్పై నలభై షెడ్లు వేసుకుని ఉంటారు వాళ్ళు. వ్యవసాయాన్ని నడుస్తుంటుంది, వాళ్ళు చేస్తారు, కొంతనేమో కౌలుకు చేస్తుంటారు. ఇగో ఇక్కడ ఉన్నారు చూడు వాళ్ళు దంపతులు, వీళ్ళిద్దరు ఇక్కడ ఉండి దాన్ని ఈ విధంగా డ్యామేజ్ చేయడం జరుగుతుంది.
ఈ విధంగా.